టైటిల్ ఏంపది మహిళల జీవితాలతో ఆడుకుంటున్న తిరపతి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు కామాంధుడు నీచుడైన కిరణ్ రాయల్కి కి తిరపతి జనసేన ఇన్ఛార్జ్ పదవిని పవన్ కళ్యాణ్ ఎలా ఇస్తాడు ఆడపిల్లలకు మాయ మాటలు చెప్పి వారి జీవితాలతో ఆడుకుంటూ వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడేలా వేధిస్తున్న ఈ నీచుడిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి మహిళల మంచి కోరే వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ వెంటనే జనసేన పార్టీ నుండి కిరణ్ రాయను సస్పెండ్ చేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల డిమాండ్ నాకు తెలియక ఇక్కడ కిరణ్ రాయను సమర్థించట్లేదు కానీ ఇక్కడ ఒక లాస్ట్లో లైన్ రాసుకొచ్చారు చూసారా మహిళలు మంచి కోరే వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ వెంటనే జనసేన పార్టీ నుండి కిరణ్ రాయను సస్పెండ్ చేయాలి అని చెప్పేసి లైన్ రాసుకొచ్చారు చూసారా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మహిళలు మంచి కోరట్లేదనే కదా అర్థం గతంలో అంబట్రాంబకు సంజన సుకన్య ఆడియో కాల్స్ మనం అందరం విన్నాం పార్టీని సస్పెండ్ చేశాడా పార్టీని సస్పెండ్ చేయకపోగా మంత్రి పదవ కట్టబెట్టాడు అవునా ఆ తర్వాత నవంత్ శ్రీనివాస్ అదో ఒక ఆడియో ఏం చేసాడు సస్పెండ్ చేశాడా చేయలే ఇంకొక దర్దా చెప్పనా గోరంట్ల మాధవ్ గోరంట్ల మాధవ్ అయితే ఏకంగా ఇప్పిచిచ్చేసాడు రీసెంట్గానే రోజా శ్యామలతో పాటు గోరంట్ల మాధవ్ను కూడా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించాడు అలాగే అనంతబాబు ఎమ్మెల్సీ దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఆయన కూడా మంచి మంచి వీడియోలు మనం అందరం చూసే ఉన్నాం సస్పెండ్ చేసాడా చేయలేదు కదా మరి అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి మహిళలు మంచి కోరే వ్యక్తి కాదనే కదా అర్థం పైగా ఈవిడి చేత ఏమైనా మాట్లాడుకుతున్నారో ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి కిరణ్ ఇంత ముందు గతంలో కూడా దాని గురించి నేను మాట్లాడినాను లక్ష్మి గురించి నేను మాట్లాడింది ఇప్పుడు కిరణ్ రోజు చేస్తున్నాడు అంటే మాకు ఆడవాళ్ళకి ఒకరికి రక్షణ లేదు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తాందో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడమే తప్పు ఇన్చార్జ్ గా ఇవ్వడమే తప్పు కూటమి ప్రభుత్వం అంటే ఒక ఆడవాళ్ళకి రక్షణ ఇవ్వాలా స్క్రిప్ట్ సరిగా అందనట్లేదు పెద్దమ్మకి మామకే స్క్రిప్ట్ సరిగా ఎవలా సరిగా మాట్లాడలేకపోతుంది ఎక్కడి నుంచి ఎక్కడికో ముడిట్టు మాట్లాడే ఒక్కసారి మహిళల రక్షణ గురించి మాట్లాడే మీరు గోరంట మాధవ్ వీడియో అలాగే అంటే మహిళ కాబట్టి మీరు చూడు మీరు చూడాలని చెప్పేసి నేను అన్న కానీ మీ అందరికీ తెలిసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు ఎందుకు ఊరికే వాళ్ళిద్దరి మధ్యన కాలం బాగానే నడిచింది వీడియోలు బయటకు వచ్చి వారిద్దరు ఒప్పందాలు చేసుకున్నారు సెటిల్మెంట్ చేసుకున్నారు ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఆవిడ ఒక కోటి ఇరవై లక్షలు ఇచ్చిందని చెప్పేసి ఆవిడ చెప్తుంటే నేను మొత్తం సెటిల్ చేశానని చెప్పేసి కిరణ్ రావు గారు చెప్తున్నారు జనసేన పార్టీ కూడా రీసెంట్గా నిందాక గంట క్రితం అనుకుంటా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి అని కూడా ఆదేశాలు జారీ చేసింది సరే సస్పెండ్ చేస్తారా చేయరా అనేది పక్కన పెడితే ఈ కేసు వివరాలు తేలేంత వరకు ఈ ఇష్యూ తేలేంత వరకు మీరు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనవద్దని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేసింది వీళ్ళు ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు కదా గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుపై కానీ గోరంట్ల మాధవపాయ కానీ లేదంటే అవంత శ్రీనివాస్పై కానీ మన ఎమ్మెల్సీ అనంతబాబుపై కానీ లేదంటే దువ్వారా శ్రీనివాస్పాయ కానీ ఎప్పుడైనా ఇలాంటి చర్యలు తీసుకున్నట్టు విన్నామా సస్పెండ్ పక్కన పెట్టేస్తే కనీస విచారణకు కూడా ఆదేశించాల అసలు ఏం జరిగిందో ఏంటో పార్టీ తరపు నుంచి ఒక కమిటీ చేద్దాం నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత పార్టీలో కొనసాగించాలా లేదంటే సస్పెండ్ చేయాలని తర్వాత ఇష్టం ఫస్ట్ అయితే కమిటీ వేయాలి కదా కనీసం ఆదేశాలు కూడా జారీ చేయాలా పోగా ఒకసారి కింద చూడండి ఒకసారి కంచిక చర్లలో వైసీపీ కార్యకర్త అతని స్నేహితులు కలిసి ఓ విద్యార్థిని జీవితంలో మాడారు రేప్ చేసి వీడియోలు తీసి దారుణంగా వేధించారు కేసు నమోదు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు ఇగో ఈ పనున్నమాట రేప్ చేసి వీడియోలు తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన నుంచి ఉన్న వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక డెబ్భై ఎనభై శాతం మంది ఉండేది కామందులే మహిళల సంగతి పక్కన పెట్టేయండి ఇవాళ వీళ్ళొచ్చు ఉపన్యాసాలు చెప్తున్నారు మీరు పది మందికి పాఠాలు చెప్పే ముందు మొదటగా మీరు ఎంతమంది పైన యాక్షన్ తీసుకున్నారో ఎంతమందిని పార్టీని సస్పెండ్ చేశారు మీ పార్టీలో ఇలాంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో వాటి గురించి కూడా మాట్లాడి ఆ తర్వాత మనం ఎదుటోడికి పాఠాలు చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది కానీ ఇలాంటి ఆటలపైన మీరు అస్సలు మాట్లాడారు కాలతో చూసారా ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒకే ఒక్క మహిళ చేత మాట్లాడిపించారు కానీ ఎవరైనా సరే అంబటి రాంబాబు లేదంటే మిగిలిన నాయకులు కానీ ఎవరైనా సరే కిరణ్ రాయల్ ఇష్యూ గురించి ఎవరైనా మాట్లాడారా ఇగో ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఎవ్వరూ మాట్లాడరా కేవలం ఒక మహిళ చేత మాట్లాడిపించారు అంతే తప్పితే ఇగో ఆవిడ బాధితురాలు సరే ఆవిడ గురించి మనకు అనవసరం ఏదో నడుతుంది కాబట్టి కేవలం ఈవిడి చేతే మాట్లాడిపించారు తప్పితే వైసీపీ పార్టీలో ఇంకా నాయకులు లేరా చాలామంది ఉన్నారు కదా వాళ్ళ చేత ఎందుకు మాట్లాడిపించలేదంటే మాట్లాడితే గీట్లాడితే ఎవరు మాట్లాడాలి అంబటి రాంబాబు మాట్లాడాలి అంబటి రాంబాబు మాట్లాడలేడు ఇంకా ఎవడు మాట్లాడినా మీ వెనకలు ఉన్నారు కదా అని చెప్పేసి అని ఎంత పని కట్టేట్టేస్తారు కాబట్టి ఇష్యూ వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు తేలిన తర్వాత నిజంగా కిరణ్ తప్పు తప్పుందా లేదంటే ఆ మహిళది కూడా తప్పుందా అనేది విచారణలో తేలిది ఖచ్చితంగా తేలి తేలకుండా అయితే ఉండదు కదా ఎందుకంటే ఇలాంటి వ్యవహారాలు అని జరిగిన చెప్పి బాగా జరిగితే తేడా వస్తే గల రోడ్డు ఎక్కి కొట్టుకుంటూ ఉంటారు వాస్తవాలు ఏంటనేది ఎవరికి తెలియదు వాళ్ళిద్దరికీ తప్పితే సో వాటి గురించి మనం మాట్లాడలేం కదా కాబట్టి ఇలాంటి ఈ వ్యవహారాల గురించి మీరు అస్సలు మాట్లాడకూడదు మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది ఎందుకంటే మీరు అతిగా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేసేద్దాం పవన్ కళ్యాణ్ గారు అసలు మహిళల రక్షణ గురించి పట్టించుకోవట్లేదు మహిళలు మంచి కోరే వ్యక్తి కాదని మాట్లాడితే మీరు కొట్టిన డైలాగులు ఏవైతే ఉన్నాయో ఈ డైలాగులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తింతాయి పై ఇక్కడ ఏమన్నా రాసుకొచ్చారు చూడండి కామాంధుడు నీచుడైన కిరణ్ రాయల్ను తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ పదవిని పవన్ కళ్యాణ్ ఎలా ఇస్తాడు మరి గోరంట్ల మాధవ్కి రాష్ట్ర అధికార ప్రతినిధి ఎలా ఇచ్చేసారు నాకు అర్థం కాలా అంబటి రాంబాబుని ఏకంగా మంత్రిని చేసేశారు కిరణ్ రాయలు కేవలం తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ మాత్రమే అంబటి రాంబాబుని మంత్రిని చేసేసారు ఎమ్మెల్సీ అనంతబాబు ఎమ్మెల్సీ ఇంకా పదవిలో కొనసాగుతున్నాడు దువర్సీన్ నీకేమైనా సిగ్గేమో అనిపిస్తుందా ఆ గోరంట్ల మాధవ్ అక్కడపాకపోద్దు ఎవడైనా కడుపుకు అన్నం తినవాడు ఎవడైనా సరే గోరంట్ల మాధవ్ అని పార్టీ అధికార ప్రతినిధిగా నియమించారా కానీ నియమించేశాడు మీరు ఎక్కడికి వచ్చి ఎదుటోడికి పాఠాలు చెప్తున్నారు నేను మళ్ళీ చెప్పిన నేను కిరణ్ రాయని ఎక్కడ కూడా సమర్థం చెప్పలే అది ఏం జరిగింది అనేది వాళ్ళిద్దరికీ తెలుసు స్టేషన్ వరకు వెళ్ళింది కేసుల వరకు వెళ్ళింది కేసులో ఏం తెలియద్ది ఏంటంటే తర్వాత వ్యవహారం పక్కన పెట్టండి అది మనం ఎలాంటి డైరెక్ట్లు కొట్టకూడదు కదా అని అడుగుతున్నా కోరి మాట్లాడిపించు బానే ఉంది ఎందుకు మహిళల చేత ఎందుకు మాట్లాడిపించడం పార్టీలో మొగోళ్ళు ఎవరు లేరా వాళ్ళ చేత విమర్శ చేయించవచ్చు కదా మళ్ళీ ఇక్కడ కూడా మహిళలు ఎందుకంటే తీసుకురావడం అంటే ఓ పనగడ్డట్టేస్తారా మహిళలు అయితే ఎవరేం మాట్లాడుతున్నారు